సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. మన వ్యక్తిగత, సామూహిక సమస్యల పరిష్కార సాధనకి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు తెలపండి. ఈ రోజున మన వద్ద ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నాకు బాపట్ల మండలం మూలపాలెం గ్రామంలో డి నెంబర్ 592/2లో 46 సెంట్లు మాగాణి భూమి కలదు. నాకు ప్రభుత్వం వారు మంజూరు చేసిన పట్టాదారు పాసు పుస్తకము ఖాతా నెంబర్ 2339లో భూమి వర్గీకరణ కాలం నందు మాగాణి భూమి అని చూపించవలసి ఉండగా అన్నౌన్ అని ఇంగ్లీషు అక్షరాలతో ముద్రితమై చూపిస్తున్నది. ఆ విధముగానే పై తెలిపిన సర్వే నెంబర్పై రెవెన్యూ ఆన్లైన్ రికార్డులలో చూపిస్తున్నది. అందువలన సదరు భూమిపై రుణములు పొందుటకు నాకు అడ్డంకిగా మారింది. ప్రస్తుత వ్యవసాయ సీజన్ ప్రారంభంలో పెట్టుబడులు పెట్టుటకు ఆర్థికంగా నాకు ఇబ్బందిగా ఉంది. కావున తమరు నాపై దయ ఉంచి నా భూమి ఆన్లైన్ రికార్డులు సరిచేయ ప్రార్థన. ఈ అర్జీ ఇటువంటి సమస్యను ఎదుర్కొంటున్న వారికి ఉపయోగపడుతుందని భావించడమైనది. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందజేసినది. ధన్యవాదములు.